మన వీడియోస్ని వేరే వాళ్ళు వాళ్ళ మొబైల్లో, లేకుంటే మనమే మన వీడియోస్ని వేరే వాళ్ళ మొబైల్ తీసుకొని మన వీడియోస్ రిపీటెడ్గా చూసుకోవడం వల్ల కానీ, లేకుంటే వేరే వాళ్ళు మన వీడియోస్ రిపీటెడ్గా చూడడం వల్ల కానీ, సో ఆ వాచ్ టైం కౌంట్ అవుతుందా, ఆ వ్యూస్ కౌంట్ అవుతాయా లేదా అని చెప్పేసి అడుగుతున్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా చేయడం చాలా తప్పు. ఇట్లా చేశారంటే యూట్యూబ్ సాఫ్ట్వేర్ పసిగట్టిందంటే మీ ఛానల్ ఏదైతే ఉందో దాన్ని డిజేబుల్, అంటే మీ ఛానల్కి ఒకవేళ మానిటేషన్ అయ్యి ఉంటే ఆ మానిటేషన్ పీకేస్తుంది, లేకపోతే ఇన్వాలిడ్ క్లిక్ యాక్టివిటీ కింద కౌంట్ చేసేసి మన ఛానల్ని బ్లాక్ చేసే అవకాశం కూడా ఉంది. మన ఛానల్కి ఓవరాల్గా ఎఫెక్ట్ పడుతుంది. ఎప్పుడైనా సరే మనం మన వీడియోస్ వేరే వాళ్ళని రిపీట్గా చూడమని బలవంతం చేయకూడదు. మనం కూడా వేరే వాళ్ళ మొబైల్ చూసుకొని మన వీడియోస్ రిపీట్గా చూడొద్దు. ఒక్కసారి లేదా రెండుసార్లు చూడాలా. అట్లా అని చెప్పేసి మనకు వాచ్ టైం తక్కువ ఉంటే మీకు మీ వీడియోస్ మీరు 100 సార్లు చూసుకున్నా కానీ ఒక్కటి వ్యూస్ కౌంట్ అవుతుంది, లేకుంటే 2 views, some times mostly 1 view కిందనే కౌంట్ అవుతుంది, లేకుంటే 2 వ్యూస్ కింద మాత్రమే కౌంట్ అవుతుంది. కానీ సో 100 సార్లు చూస్తే 100 వ్యూస్ అని, 1000 సార్లు చూస్తే 1000 వ్యూస్ అని చెప్పేసి కౌంట్ అవ్వదు. ఇట్లా చేయడం కూడా స్పామ్ కంటెంట్ కిందకి వస్తుంది. కాబట్టి ఇట్లాంటి మిస్టేక్ ఎవరు చేయకండి. దాంతోపాటు ఎవరైనా సరే మన వీడియోస్ చూసినప్పుడు ఒక్కసారి లేదా 2 సార్లు చూడమని చెప్పండి, కానీ రిపీట్గా చూడమని చెప్పకండి, బలవంతం చేయకండి. ఇట్లా చేస్తే ఛానల్ మొత్తం ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే యూట్యూబ్ సాఫ్ట్వేర్ పట్టేస్తుంది, బాగా డెవలప్ అయింది. స్టార్టింగ్లో యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు వేరే ఉండే కానీ, అంటే యూట్యూబ్ సాఫ్ట్వేర్ ఒకప్పటికి ఇప్పటికి బాగా అప్డేట్ అయింది. సో కాబట్టి ఈ మిస్టేక్ మీరు కానీ చేశారంటే వీళ్ళు ఎవరో కావాలని వీళ్ళ వీడియోస్ రిపీటెడ్గా ప్లే చేస్తారని చెప్పేసి పసిగట్టి మనకు మానిటేషన్ ఉంటే ఆ మానిటేషన్ డిజేబుల్ చేస్తారు. మనకు ఇన్వాలిడ్ క్లిక్ యాక్టివిటీ కింద కూడా మనం పరిగణించి మన ఛానల్ని బ్లాక్ చేసే అవకాశం కూడా ఉంది. ఓవరాల్గా మన ఛానల్కి ఎఫెక్ట్ అయితే తప్పకుండా పడుతుంది. కాబట్టి ఈ మిస్టేక్ అసలు చేయకండి, ఓకేనా? సో కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.